Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖనిలోని ఎల్బీనగర్ వాస్తవ్యులు విదేశీ పర్యటన ముగించుకొని స్వదేశ గమనానికి చేరుకున్న రిటైర్డ్ సింగరేణి కార్మికుడు బుర్ర నారాయణ గౌడ్ ప్రమీల దంపతులు. ఈ సందర్భంగా ఆ దంపతులకు వారి బంధువులు శాలువాలు పూలమాలలతో ఘనంగా సన్మానం చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మోత్కూరి రాజేందర్ గౌడ్ రాజేశ్వరి, బుర్ర శంకర్ గౌడ్ కనకలక్ష్మి, రంగు శంకర్ గౌడ్ స్వరూప, జెక్కె మల్లయ్య గౌడ్ కౌసల్య, జెక్కె రాజ్ కుమార్ గౌడ్ సుమలత, జెక్కె మనోజ్ గౌడ్లు పాల్గొన్నారు.
శ్రీమతి అండ్ శ్రీ ముర్రానారాయణ ప్రమీల మా బావగారు మా చెల్లెలు విదేశీ యాత్ర పర్యటించి స్వదేశానికి తిరిగి వచ్చినందుకు వారికి స్వాగతం, సుస్వాగతం మరియు అభినందనలు. వీరు ఒక మారుమూల గ్రామంలో జన్మించి మంగపేట అనే గ్రామము కాళేశ్వరాపూర్ మండల్ పెద్దపల్లి జిల్లాలో జన్మించి వారి వీరమల్లు గౌరమ్మ పుణ్య దంపతులకు జన్మించి అక్కడ నుండి ఆయన అంచెలంచెలుగా ఎదిగి చిన్నతనంలో కులవృత్తి ఎంచుకొని వాళ్ళ కుటుంబ భారం మోసి మొత్తము వాళ్ళ భారం అంతా మోసి చిన్నతనంలో కష్టాలు పడి ఆయన స్వయశక్తులతోనే సింగరేణిలో జాబు సంపాదించుకొని అతను ఒక మంచి ప్రయోజకుడు అయ్యి తన పిల్లలను ఉన్నత చదువులు చదివించి నాకు చదువు రాకుండా నా పిల్లలకు చదువు రావాలని కష్టపడి వాళ్ళ ఉన్నతికి బాగా ఎంతో శ్రమపడి వాళ్ళను ఉన్నత చదువులు చదివించి వారికి మంచి ఉద్యోగాలు ఇప్పించి ఆ పిల్లలను వాళ్ళు కూడా సురేందరు సుకుమారు మంచి ఉన్నతులై మంచి విద్య అభ్యసించి వాళ్ళు విదేశాలలో ఉద్యోగాలు సంపాదించుకొని వారు ఈ రోజులలో తల్లిదండ్రులు కాలని చూడని పిల్లలున్న రోజులలో వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను ఎంతో ప్రేమ కొద్దీ విదేశాలకు తీసుకుపోయి విదేశాల పర్యటన చేయించుకొని వాళ్ళు మళ్ళా స్వదేశానికి పంపినందుకు వారికి కూడా అభినందనలు. మరియు వీరు కూడా విదేశీ యాత్ర దిగ్విజయంగా చేసుకొని స్వదేశీ స్వదేశానికి వచ్చినందుకు వారికి కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం.
చాలా కష్టపడి నేను తాళ్ళు ఎక్కి అందులో నేను బావి పని సింగరేణిలో నేను జాయిన్ అయ్యి సింగరేణికి వచ్చినాక మా పిల్లలను చదివిపించి మా పిల్లలతో బాగా చదువుకున్నారు. నేను చదివిపించినందుకు వాళ్ళతో వాళ్ళు విదేశాలకు పోయిండ్రు. వాళ్ళు నన్ను తీసుకుపోయి విదేశాలలో అన్నీ కొన్ని చాలా చూపించిండ్రు నాకు. చూపించి నన్ను మళ్ళా ఇక్కడికి విదేశీ నుంచి వెళ్ళి ఇక్కడికి ఇక్కడ తీసి తిరిగి వచ్చినాను. వచ్చినందుకు మా కుటుంబ సభ్యులందరూ కలిసి నన్ను సన్మానించారు. నాకు పోయి వచ్చినందుకు సంతోషంగా మేము అందరం కలిసి ఇప్పుడు ఒక కార్యక్రమం చేసుకుంటున్నాం. అందరికీ thanks అందరికీ.